వ్యవహారంలో కేటీఆర్కు మంత్రి శ్రీధర్ బాబు కౌంటర్ ఇచ్చారు. మంత్రిగా పనిచేసిన కేటీఆర్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం సరికాదన్నారు. ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్తారని వ్యాఖ్యానించారు. నేతన్నలపై మాట్లాడుతున్న కేటీఆర్ పదేళ్లలో నాలుగు వందల కోట్లు పెండింగ్ ఎందుకు పెట్టారని ప్రశ్నించారు.
ఇప్పుడు మేము తాట తీస్తామో ఏం తీస్తామో ప్రజలు ఎవరి తాట తీసిండ్రో చూసిండ్రు. మరొకసారి ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎన్నికలు అయిన తర్వాత ఎవరి తాట ఎవరు తీస్తారో ప్రజలు చెప్తారు. ప్రజలే ఈరోజు ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎవరి తాట తీయాలో వాళ్ళు తాట తీస్తారు. మూడు నెలలు అయింది. అంత అన్ని నేతన్నలది కానీ, రైతన్నలది కానీ, కార్మికులది కానీ, సింగరేణి కార్మికుది కానీ, విద్యార్థిది కానీ అన్ని వర్గాలకు సంబంధించిన సంక్షేమం విషయంలో ఇప్పుడు కూడా వారందరికీ అభయం ఇస్తా ఉన్నాం. రాజీ లేకుండా వారి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు తీసుకెళ్తాం. ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి అనే ఓపిక లేదు. ప్రభుత్వం మేము కోల్పోయినామని ఒక ఆందోళన వారి మదిలో ఇంకా ఉంది. దానికి మేమేం చేయలేం కదండి. చేనేత వర్గానికి సంబంధించి నాలుగు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిండ్రు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. దాని గురించి వారికి పది సంవత్సరాలు కాలం ఉండే ఎందుకు పేమెంట్ జరగలేదు? వారికి వారు పునరాలోచించుకోవాలి. ఎందుకు ప్రభుత్వం